శ్రావణమాసంలో శివ ఆశీస్సుల కోసం ఇంట్లో నాటవలసిన 5 పవిత్ర మొక్కలు. శ్రావణమాసం భక్తి పవిత్రతకు ప్రతీకగా భావించబడుతుంది. ఈ మాసంలో భగవంతునికి అపలన్ పూజలు మరింత శుభ ఫలితాలను అందిస్తాయని పూర్వీకులు చెప్పిన మాట. ముఖ్యంగా శివుడికి ఈ కాలం ఎంతో ప్రీతికరమైందిగా చెప్పబడుతుంది. ఈ సమయంలో కొన్ని ప్రత్యేక మొక్కలను ఇంట్లో నాటితే శివుని అనుగ్రహంతో పాటు సిరి సంపదలు, శాంతి, సమృద్ధి ఇంట్లో నిలిచి ఉంటాయని నమ్మకముంది. అలాంటి పవిత్రమైన 5 మొక్కలను ఇప్పుడు తెలుసుకుందాం. నుర్వతి తులసి మొక్క. తులసిదేవి భక్తికి ప్రాతినిధ్యం వహిస్తుంది. శివుడికి తులసి ఎంతో ప్రీతికరం. తూర్పు లేదా ఉత్తర దిశలో తులసిని నాటితే పాజిటివ్ ఎనర్జీ ఇంట్లో ప్రవహిస్తుంది. రోజూ తులసి చుట్టూ దీపం వెలిగించడం శుభప్రదం. ఈరండి బిల్వ వృక్షం, బిల్వ పత్రి చెట్టు. బిల్వ దళాలు శివార్చనలో ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. ఈ చెట్టు శివుని అనుగ్రహానికి ప్రతీక. ఇంట్లో బిల్వ వృక్షం ఉంటే దోష నివారణ, శుభ ఫలితాలు లభిస్తాయి.
జిల్లేడు మొక్క.
జిల్లేడు పుష్పాలను శివుడికి ఎంతో ప్రీతికరమైనవి అని పురాణాలు చెబుతున్నాయి. పసుపు రంగులో ఉన్న జిల్లేడు పువ్వులను శివలింగానికి అర్పించడం పవిత్రంగా పరిగణించబడుతుంది.
జమ్మి చెట్టు. జమ్మి చెట్టును శక్తి, విజయం, అగ్నితత్వానికి ప్రతీకగా చూస్తారు.
శివుడు మరియు శనిదేవుడికి జమ్మి ఆకులు, పుష్పాలు అర్పించడం వల్ల పాపాలు తలకిందులవుతాయని నమ్మకం. ఇది దసరా పండుగకు కూడా ప్రత్యేకంగా పూజించే మొక్క. ఉమ్మెత్త మొక్క. ఈ మొక్కలో స్పర్శకు స్పందించే ప్రత్యేకత ఉంది. దీన్ని పూజలో ఉపయోగించడం వల్ల దృష్టి దోషాలు, దుష్టశక్తులు దూరమవుతాయని నమ్మకం. కొన్ని ప్రాంతాల్లో ఉమ్మెత మొక్కను శివపాదాల చుట్టూ నాటతారు.
శ్రావణ మాసంలో ఈ పవిత్ర మొక్కలను ఇంట్లో నాటడం ద్వారా
శివుని అనుగ్రహం లభిస్తుంది. ఇంట్లో సిరి సంపదలు నిలిచేలా ఉంటాయి. ధర్మం, శాంతి, సంపద కలిసి ఉంటుంది.